Welcome to TJ9 news. Andhra Pradesh మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ ఉభయ రాష్ట్రాల్లో ఆపదలో ఉన్న నిరుపేదలకు ఆర్థిక సహాయం చేసి ఆదుకునే గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ ఈరోజు కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, అమలాపురం ఎంపీ గంటి హరీష్ బాలయోగి చేతుల మీదుగా క్యాన్సర్ బారిన పడి వైద్యం కొరకు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న మార్గాని నీలిమకి 60,000 ఆర్థిక సహాయం చేయడం జరిగిందని సంస్థ అధ్యక్షులు కట్టా భాస్కర్ తెలియజేశారు. ఈ కార్యక్రమానికి పెద్ద మొత్తంలో సహాయం చేసిన కౌరు మునేశ్వరరావును, GMK trust chairman గుత్తుల మీరా కుమార్ను మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పాటి శివకుమార్, గుబ్బల శ్రీనివాస్, తాడి సహదేవ్, చింతపల్లి లక్ష్మీనారాయణ, డాక్టర్ రాంబాబు, దొమ్మేటి రాము, కట్టా శివ, దొంగ మహేష్, కుక్కల సుబ్రహ్మణ్యం, సాధనాల దుర్గారావు, కుక్కల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మండలం సఖినేటిపల్లి లంక గ్రామంలో ఉందండి. ఈరోజు ప్రత్యేకంగా మనం ఇక్కడ రావడానికి మార్గాని నీలిమ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుంది. ఈ విషయం అందరికీ తెలుసు. కానీ ఎక్కువ మొత్తంలో మన గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ వారు ఒక 50,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నారు. దాని వ్యవస్థాపకులు మన కట్టా భాస్కరరావు గారు, అలాగే అకౌంటెంట్గా గుబ్బల శ్రీనివాసరావు గారు నడిపిస్తున్నారు. అలాగే టీం మెంబర్స్ అందరూ ఉన్నారు. ప్రత్యేకంగా మన పాటి శివకుమార్ గారు ఈ విషయాన్ని వాళ్ళకి తెలియజేసినప్పుడు వెంటనే రెస్పాండ్ అయ్యి ఈ మద్రాసులో ఏదైతే ఈ క్యాన్సర్కి సంబంధించి వైద్యం నిమిత్తం ఆమెకి ఆర్థికంగా సహాయం చేయాలని చెప్పడంతో ఈరోజు సమకూర్చడం చాలా సంతోషం అనిపిస్తుంది. అలాగే ఆ పెద్ద మొత్తంలో అమౌంట్ ఇవ్వడానికి ప్రజాప్రతినిధులు ఎంపీ గారు, అలాగే మినిస్టర్ గారు రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఈ సమస్య ఆర్థికంగా మనం ఎంత సహాయం చేసినా ప్రభుత్వ పరంగా ఎక్కువ మోతాదులో వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఆ పాప క్యూర్ అయ్యి మళ్ళీ మన మధ్య తిరుగుతుంది. ఖచ్చితంగా మనం అందరం కూడా ప్రేయర్ చేద్దాం.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం సఖినేటిపల్లి లంక గ్రామానికి చెందినటువంటి మార్గాని నీలిమ ఆ సోదరికి దురదృష్టవశాత్తు క్యాన్సర్ వ్యాధి బారిన పడడం. అయితే ఆ కుటుంబం కూడా చాలా పేద కుటుంబం.
మీ అందరికీ తెలుసు మన బలహీన వర్గాలకు చెందిన కుటుంబాలు ఎలా ఉంటాయి అనేది. నూటికి ఒకరు ఇద్దరు సంపన్నులు ఉంటారు, మిగతా అందరూ కూడా నూటికి 50% మంది పైగా అందరూ కూడా పేదరికంలో ఉన్న వాళ్ళే. మన ప్రాంతంలో కొద్దో గొప్ప ఈ గల్ఫ్ దేశం వెళ్ళి కొద్దో గొప్ప ఆ పిల్లల్ని చదివించుకుంటూ ఆ కుటుంబాన్ని పోషించుకుంటూ నడుస్తున్న వాళ్ళే ఎక్కువ. అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ కుటుంబంలో ఆవిడకి ఈ క్యాన్సర్ వ్యాధి రావడం, అప్పటికే వారి తండ్రి గారు కానీ, స్నేహితులు కానీ, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు చాలామంది కూడా వారికి సహాయం చేయడం, అయితే ఆ ట్రీట్మెంట్ కూడా మన రాష్ట్ర పరిధిలో ఎక్కడ కూడా మనకి సరైన ట్రీట్మెంట్ అందించలేని పరిస్థితుల్లో మద్రాసులో ఆవిడకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో ఆర్థికంగా మనం ఎంతైనా ఎంతో కొంత భరోసా ఇవ్వాలనే ఒక మంచి దృక్పథంతో గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ, ఈ సంస్థ ఏర్పడి ఒక 5-6 సంవత్సరాల్లో లక్షలాది రూపాయలతో ఎంతోమందికి ఆపదలో ఉన్న వాళ్ళకి ఆదుకునే నిమిత్తం లక్షలాది రూపాయలు వెచ్చించడం జరిగింది.
ఓకే, ముందుగా ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా మా గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ నుంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం సఖినేటిపల్లి గ్రామంలో మార్గాని నీలిమ గారికి క్యాన్సర్ ట్రీట్మెంట్ నిమిత్తం మా సంస్థ నుంచి 50,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులుగా పాటి శివకుమార్ అన్నయ్య గారికి, అలాగే వాసంశెట్టి సుభాష్ గారికి, ఎంపీ హర్ష్ మాధుర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని మా గ్రూప్ సభ్యుల ద్వారా కుక్కల రాము గారు, అలాగే మరి ఈ ఊరు కోళ్ళ గారికి కూడా తెలియజేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం తెలియజేసిన వెంటనే మా గ్రూప్లో కార్యక్రమం పెడదామని ఆలోచించాం. కానీ ఈ అమ్మాయికి ట్రీట్మెంట్కి చాలా అత్యధికంగా ఖర్చు అవుతుంది, ఈ అమ్మాయికి వెంటనే చేయాలని తెలియజేయడంతో రెండు కార్యక్రమాలు కలిపి ఈ నెలలోనే 1 లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేయాలని నిశ్చయించుకున్నాం. గ్రూప్ సభ్యులందరూ కూడా.